Welcome to Sri Gowthami News. Sri Gowthami News ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి విద్యా వార్తలకి స్వాగతం. నారీ శక్తితో వికసిత భారత్, ఈ ఏడాది మహిళా దినోత్సవ నినాదం ఇదే. నారీ శక్తితో వికసిత భారత్ అనే నినాదంతో శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరపాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆ రోజున ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సమక్షంలో జాతీయ గోష్ఠి జరుగుతుందని కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి గురువారం ఒక వీడియో సందేశంలో తెలిపారు. మరోవైపు దేశమంతటా వివిధ రంగాల్లో విజయం సాధించిన మహిళలు తమ గాథలను ఎనిమిదిన నమో యాప్ ఓపెన్ ఫోరంలో పంచుకోవాల్సిందిగా ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆహ్వానించారు. మెగా డిఎస్సికి ఉచిత ఆన్లైన్లో శిక్షణ, అర్హులైన వారి నుంచి దరఖాస్తుల ఆహ్వానం. నెల్లూరులో మెగా డిఎస్సికి సిద్ధమవుతున్న అభ్యర్థులకు కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అభ్యర్థులకు ఆన్లైన్ ద్వారా ఉచిత శిక్షణ ఇచ్చేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. స్థానిక సంస్థల పనుల మంజూరు పరిమితి పెంపు, పది నుంచి ఏపీపీఎస్సీ హాల్ టికెట్స్ అంటే ఏపీపీఎస్సీ నిర్వహించనున్న ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పోస్టుల స్క్రీనింగ్ టెస్ట్ హాల్ టికెట్లు పదో తేదీ నుంచి అందుబాటులో రానున్న ఈ నెల పదహారున జరగనున్న స్క్రీనింగ్ పరీక్ష కోసం ఏపీపీఎస్సీ వెబ్సైట్ నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాలని కమిషన్ గురువారం సూచించింది. పదహారున F R O screening test forest range officers post వాటికి స్క్రీనింగ్ టెస్ట్ షెడ్యూల్ను ఏపీపీఎస్సీ ప్రకటించింది. ఈ నెల పదహారు నుంచి ఉమ్మడి ఉమ్మడి పదమూడు జిల్లా కేంద్రాల్లో పరీక్ష ఉంటుందని పేర్కొంది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఈ నెల పదవ తేదీ నుంచి hall ticket service commission website నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని విజ్ఞప్తి చేసింది. చిటికెలో టెన్త్ హాల్ టికెట్ వాట్సాప్ గవర్నెన్స్తో సాధ్యం చేసిన కూటమి ప్రభుత్వం. నేటితో నీట్ దరఖాస్తుకు ముగియనున్న గడువు. మే నుంచి స్కూళ్లు హాస్టళ్లకు సన్నబియ్యం. పీడీఎస్ అక్రమార్కులపై క్రిమినల్ కేసు మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడి. జిల్లాల పరిధిలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మండలిలో స్పష్టం చేసిన మంత్రి సంధ్యారాణి. ఏ జిల్లా మహిళలకు ఆ జిల్లాల్లో మాత్రమే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణానికి అనుమతించాలని నిర్ణయించినట్లు మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రకటించారు. మండలిలో గురువారం Vaikapa M L C Suryanarayanaraju super six పథకాల అమలును ప్రస్తావించగా దానిపై మంత్రి మాట్లాడారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఒక జిల్లా నుంచి వేరే జిల్లాకు వెళ్లేందుకు అవకాశం ఉండదు. ఎన్నికల సమయంలో మహిళలకు జిల్లాలో ఉచిత ప్రయాణం అని మేమే చెప్పాం, ఈ విషయమై స్పష్టత ఇస్తున్నామని చెప్పారు. బడుల్లో పెరటి తోటల పెంపకం జిల్లాలోని ఏడు వందల యాభై రెండు పాఠశాలలకు ముప్పై ఏడు పాయింట్ అరవై లక్షల మంజూరు. గురుకులాల్లో ప్రవేశాలకు పదమూడుతో గడువు పూర్తి. టిస్లో తప్పులు, టీచర్లకు అవస్థలు. ఇదిగో యువిక, అందుకో బాలక, దరఖాస్తు చేయండి, ఇస్రోను సందర్శించండి.
అంటే అంతరిక్ష పరిశోధనలో మన దేశం ఎన్నో ఆవిష్కరణలు, విజయాలు దాటి అనేక మైలురాళ్లు అధిగమించి ప్రపంచంలోనే అగ్రరాజ్యాల సరసన నిలిచింది. ఈ విజ్ఞానాన్ని విద్యార్థుల్లోకి తీసుకువెళ్లి అంతర్జాతీయ అంతరిక్ష పరిజ్ఞానంపై ఆసక్తి కల్పించి వారిలో స్ఫూర్తి కలిగించేందుకు యువ విజ్ఞాన కార్యక్రమం పేరుతో ఇస్రో ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో బుల్లి శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు మెరుస్తున్నారు. మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చాటుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రతిభావంతుల కోసం ఇస్రో ప్రత్యేకంగా యువికా ప్రకటన చేసింది. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న తొమ్మిదో తరగతి విద్యార్థులు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. విద్యాభ్యాస కాలంలో చూపించిన ప్రతిభ ఆధారంగా ఎంపికలు ఉంటాయి. సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ స్టేట్ సిలబస్లో ఎనిమిదో తరగతి పూర్తి చేసి ప్రస్తుతం తొమ్మిదో తరగతి విద్యార్థులందరూ కూడా అర్హులే. రండి కేంద్రీయ విద్యలో చేరుదాం. పేదలకు ఇరవై ఐదు శాతం సీట్లు, నేటి నుంచి ఆన్లైన్ ప్రవేశాలు. టీచర్స్ ఎమ్మెల్సీని కలిసిన ఉపాధ్యాయ నాయకులు. క్రీడల్లో ప్రోత్సాహం, విద్యార్థుల ఉత్సాహం. యాక్టివ్ ఆంధ్ర పేరుతో పాఠశాలలో అమలుకు సన్నాహాలు. పైలట్ ప్రాజెక్టు కింద మంగళగిరిలోని పాఠశాల ఎంపిక. హాల్ టికెట్తో ఉచిత ప్రయాణం. పది విద్యార్థులకు రవాణా సదుపాయం. న్యూస్ స్టూడియోతో డీఈఓ నారాయణ. పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. తాడేపల్లిగూడెం, పెంటపాడు, పెనుగొండ, ఆచంట, పాల పాలకోడేరు, నర్సాపురం మండలాల్లోని ఆరు సమస్యాత్మక కేంద్రాల్లో సీసీ కెమెరాల నిఘాలో పరీక్షలు జరుగుతున్నాయి. అయితే ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు గంటల నుంచి అనుమతి ఉంటుంది. రంగు కాగితాలు లేకుండా తెల్ల కాగితాల మీద తీసుకురావాలని చెప్తున్నారు. ఇంటర్ విద్యలో పదోన్నతులకు కమిటీ ఏర్పాటు. ఆదాయ పన్ను చివరి నిమిషంలో జాగ్రత్త. రెండు వందలకి చేరిన మనమిత్ర సేవలు లోకేష్. సీనియారిటీ జాబితాపై రెండు వందల ఇరవై ఆరు అభ్యంతరాలు. క్రెడిట్ కార్డు వాయిదాల్లో కొంటున్నట్లయితే జాగ్రత్త పడాలి. ఎనిమిదిన సెలవుపై సందిగ్ధత. ఇక బ్యాంకు తరహాలోనే ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ జీరో సేవలు సులభంగా ఏసీ శుభ్రం. ప్రతి పది నిమిషాలకు ఒక మహిళ బలి. ఐక్యరాజ్య సమితి నివేదిక ప్రకారం లింగ సమానత్వం సాధించడానికి బీజింగ్ వేదికగా ప్రపంచ నేతలంతా కలిసి చరిత్రాత్మకమైన విధానాన్ని రూపొందించి ముప్పై ఏళ్ళు గడిచిన మహిళల, బాలికల హక్కులు ఇంకా అణచివేత గురవుతూనే ఉన్నాయి. ఐక్యరాజ్య సమితి తాజా నివేదిక ఒకటి తెలిపింది. సామాజికంగా, ఆర్థికంగానూ లింగ వివక్ష వేళ్లూనుకుపోయిందని వెల్లడించింది. ఈ నెల ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళల హక్కులు, లింగ సమానత్వం పనిచేస్తున్న ఐక్యరాజ్య సమితి మహిళా సంస్థ ఈ నివేదికను గురువారం విడుదల చేసింది. అందులో మహిళల హక్కులు ఉల్లంఘనలు జరుగుతున్నాయని ప్రపంచవ్యాప్తంగా నాలుగో వంతు ప్రభుత్వాలు గత ఏడాది నివేదించాయని పేర్కొంది. అలాగే ప్రతి పది నిమిషాలకు ఒక మహిళ లేదా ఒక యువతి తమ భాగస్వామి లేదా కుటుంబ సభ్యుల చేతిలో హత్యకు గురవుతుందని తెలిపింది. రెండు వేల ఇరవై రెండు నుంచి మహిళలపై అఘాయిత్యాలు కూడా యాభై శాతం పెరిగాయని వివరించింది. ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఏడు దేశాల్లోని మహిళలు తమ దేశాలకు నాయకత్వం వహించారని ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా మహిళల హక్కుల ఉల్లంఘనలు జరుగుతున్నాయి, మనం వారికి సమాన హక్కులు కల్పించే బదులు స్త్రీలను ద్వేషంతో చూస్తున్నామన్నారు. మహిళలకు హక్కులు, సమానత్వం, సాధికారత కోసం ప్రపంచం కలిసికట్టుగా నిలబడాలని ఆయన పేర్కొన్నారు. భూగర్భంలో భారీ రిజర్వాయర్.
భూ ఉపరితలంపై ఉన్న జలాలతో పోలిస్తే మూడింతలు అధికంగా నీరు. వివిధతా కా అమృత్ మహోత్సవం ప్రారంభించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. నేడు కేబినెట్ సమావేశం ముసాయిదా బిల్లులకు ఆమోదం. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయంలోని మొదటి బ్లాక్లో రాష్ట్ర మంత్రి మండలి సమావేశం జరగనుంది. అసెంబ్లీలో ప్రవేశపెట్టాల్సిన ముసాయిదా బిల్లులకు ఈ సమావేశంలో ఆమోదం తెలపనున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. స్వచ్ఛ కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించాలి. ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించాలని వివిధ ప్రభుత్వ శాఖల అధికారులను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఆదేశించారు. ప్రతి ప్రభుత్వ కార్యాలయంలోనూ విడిగా విధిగా స్వచ్ఛ కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. సచివాలయం నుంచి గురువారం నిర్వహించిన వీడియో సమావేశంలో ఆయన మాట్లాడారు. జనవరి, ఫిబ్రవరిలో నిర్వహించిన కార్యక్రమాల్లో ఎదురైన అనుభవాలను పరిగణలోకి తీసుకొని ఈ నెల పదిహేనున స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మరింత పకడ్బందీగా నిర్వహించాలి. ఆ వివరాలను సంబంధిత వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేయాలని సీఎస్ ఆదేశించారు. అనధికారికంగా సెలవుల్లో ఉన్న నూట యాభై ఐదు మంది వైద్యులకు నోటీసులు. రాష్ట్ర వ్యాప్తంగా వేడి ఉక్కపోత, వాతావరణంలో ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు. ఏడాదికోసారి విద్యుత్ తనిఖీ తప్పనిసరి. ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ల ద్వారా ధృవీకరణ పత్రాలు జారీ. ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ లైసెన్సింగ్ రూల్స్ రెండు వేల ఇరవై ఐదు విడుదల. పసిడి రుణ నిబంధనలు కఠినతరం. బ్యాంకులకు ఆర్బీఐ సూచన. రైల్వేలో పదోన్నతులకు సీబీటీ పద్ధతిలో పరీక్షలు. జీఎంలకు బోర్డు ఆదేశం. బంగారం రుణాలు మరింత మరింత కఠినతరం చేయడం జరిగింది. వేసవిలో ఏబీసీ జ్యూస్. సమ్మర్లో జ్యూస్ తాగితే వేసవి తాపాన్ని తగ్గించడమే కాకుండా ఉపశమనం కూడా పొందొచ్చు. మార్నింగ్ టిఫిన్కు ముందు జ్యూస్ తాగాలని నిపుణులు చెప్తున్నారు. భోజనానికి కనీసం రెండు గంటల మధ్య పండ్ల రసం తాగాలని, తర్వాత ఇరవై నిమిషాలకు ఫుడ్ తినాలని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. సమ్మర్లో ఏబీసీ జ్యూస్ తాగితే శరీరంలో అనేక రకాల మార్పులు వస్తాయని తాజాగా నిపుణులు వెల్లడిస్తున్నారు. అయితే ఏబీసీ జ్యూస్ అంటే వినటానికి కొత్తగా ఉంది కదా అని అని అనుకుంటారు. అవన్నీ తెలిసిందే. ఏబీసీ అంటే ఏ అంటే యాపిల్, బి అంటే బీట్రూట్, సి అంటే క్యారెట్. వంద మిల్లీ లీటర్ల ఏబీసీ రసం తాగితే నలభై ఐదు నుంచి యాభై క్యాలరీలు, పది నుంచి పన్నెండు గ్రాముల కార్బోహైడ్రేట్లు అందుతాయని నిపుణులు చెప్తున్నారు. ఆస్కార్ అవార్డులు రెండు వేల ఇరవై ఐదు. అయితే లాస్ ఏంజల్స్ డాల్బీ ఆ థియేటర్లో జనవరి తొంభై ఏడవ జరిగినటువంటి తొంభై ఏడవ అకాడమీ అవార్డు రెండు వేల ఇరవై ఐదులో ప్రదర్శన దినోత్సవంలో అనోరా సినిమాకు అవార్డులు పంట పండింది. ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటి, స్క్రీన్ ప్లే, ఎడిటింగ్ విభాగాల్లో అవార్డులను సొంతం చేసుకుంది. ద బ్రూటలిస్ట్లో నటనకు ఉత్తమ నటుడిగా ఆడ్రియన్ బ్రాడీ, అనోరాలో నటకు నటనకు గాను మైకీ మ్యాడిసన్ ఉత్తమ నటిగా అవార్డు అందుకున్నారు. ఏ రియల్ పెయిన్ చిల్లర్ చిత్రానికి కీరన్ కైల్ కల్కిన్ ఉత్తమ సహాయ నటుడిగా, ఎమిలియా పెరెజ్లో నటనకు గాను జోయా సాల్డానా ఉత్తమ సహాయ నటిగా ఆస్కార్ అందుకున్నారు. కొత్త IT చట్టం ప్రమాదకరం, ప్రజల స్వేచ్ఛపై ప్రత్యక్ష దాడి, కాంగ్రెస్ ఆందోళన.
డీలిమిటేషన్ అసమానతలు. ఇవి ఈనాటి విద్యా వార్తలు. చూస్తూనే ఉండండి Sri Gowthami News. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.